మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున మా మిత్రుడు ప్రవీణ్ గారిని కలవడం. ప్రవీణ్ గారి దగ్గర చాలా సబ్జెక్ట్ ఉందండి. మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఉప్పు తప్ప మనం అన్నీ పండిస్తూ ఉన్నామని. అటువంటి ఉప్పుని మనకి ప్రవీణ్ గారు మనకి సప్లై చేయడం చాలా సంతోషం. నేను మొన్న రీసెంట్గా కూడా ప్రవీణ్ గారిని నాకు సాల్ట్ కాదండి ఉప్పు గళ్ళు కావాలంటే, ఉప్పు గళ్ళు కాదండి మనకి రాయిల్లా ఉంటాయి ఆయన పంపిస్తానని చెప్పి మనకి ఇవ్వడం చాలా సంతోషం. అలాగే ఈ రోజున మనం మన గురువు గారు vijayram గారి వ్యవసాయ క్షేత్రం ఏదైతే ఉందో తరకటూరు గ్రామం, పెనుగూరు లంక, గూడూరు మండలం, కృష్ణా జిల్లాలో మనం ఉన్నాం. మన మిత్రుడు నాగబాబు చూపించేదంతా కూడా పగలల్లా కూడా గోవులు తిరుగుతూ ఉంటాయి. అంటే గోధూళి ఏదైతే ఉందో అందులో దాని దగ్గర ఇక్కడ గోవులకు సంబంధించి ఉరిగడ్డ ఏదైతే ఉందో అక్కడ పెట్టడం. ఈ రోజున ప్రవీణ్ గారు మేము ఇలా భోజనం చేసిన తర్వాత ఇప్పుడు సమయం దాదాపుగా 8:40 దగ్గర దగ్గరగా అవుతూ ఉంది. ఈ రోజున పౌర్ణమి, రేపొద్దున ఫిబ్రవరి 11, 2025 పౌర్ణమి ఏదైతే ఉందో దానికి సంబంధించి మాఘ పౌర్ణమి ఒక ప్రోగ్రాం చేద్దామని గురువు గారు పిల్లలు లేని వాళ్ళ కోసం ఎవరి కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఒక ప్రోగ్రాం చేయాలి అనుకోవడం, మేమందరం కూడా ఇక్కడ కలుసుకోవడం. ఈ రోజునండి చంద్రుడిని చూస్తుంటే నాకు గుర్తొస్తూ ఉంది, మా చిన్నతనంలో మంచాలన్నీ కూడా బయట వేసుకుని పడుకుంటే ఆనందమే వేరండి. అప్పుడు మనకి కరెంటు కూడా ఇంత వినియోగంలో లేదు. ఇక్కడ ప్రవీణ్ గారు ఒక మాట చెప్పమన్నారు, చంద్రుడి గురించి మీకు తెలిసింది రెండు ముక్కలు అంటే నాకు తెలిసిన చాలా తక్కువ అండి. కాకపోతే నేను తెలుసుకున్న సమాచారం ఏంటంటే మనకి విటమిన్ డి దేని ద్వారా వస్తుంది? సూర్యుడి ద్వారా వస్తుంది. అలాగే చంద్రుడి ద్వారా కూడా మనకి ఎన్నో లాభాలు ఉన్నాయండి. పౌర్ణమి కంటే ముందు ఏదైతే చంద్రుడు ఇలా పూర్తిగా కనిపించే ప్రయత్నం చేస్తారో ఆ సమయంలో ఖచ్చితంగా పౌర్ణమి కంటే ముందు 3 రోజులు మనం పడుకోవడం కాదు, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పడుకోబెడితే ఆరోగ్యాలు చాలా మెరుగుపడతాయి అని చెప్పడం నేను తెలుసుకున్న సమాచారం. అదే కాకుండా మాఘ పౌర్ణమి మేము గత సంవత్సరం చేసినప్పుడు నేను, మా మిత్రుడు ప్రవీణ్ గారు మేమందరం కూడా ఇక్కడ అటెండ్ అయ్యి ఎవరైతే జంటలు వచ్చారో వాళ్ళందరికీ కూడా ఒక యజ్ఞం లాంటి ఏర్పాటు చేసి ప్రసాదం తయారు చేసి అందరికీ మనం పెట్టడం. గత సంవత్సరం ఎవరైతే పిల్లలు సంతానం కలిగిందో వాళ్ళు ఆ పిల్లల్ని తీసుకుని ఈ సంవత్సరం వస్తున్నారంటండి, ఇక్కడికి వస్తున్నారండి.
అవునా, చాలా సంతోషం.
వాళ్ళని కూడా రేపు పొద్దున మీకు అందరికీ చూపించే ప్రయత్నం చేద్దాం. అయ్యా, మనకి ఒక సూర్యుడి ద్వారా విటమిన్ డి ఏదైతే వస్తుందో చంద్రుడి ద్వారా కూడా మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి అని నేను తెలుసుకున్నాను. అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా ఏదైనా కానీ పౌర్ణమి కంటే ఒక 2-3 రోజుల ముందు బయట కనీసం ఒక 2 గంటలైనా సరే రాత్రి 8 నుంచి 10 గంటల వరకు బయట ఉండే ప్రయత్నం చేయండి. లేదనుకుంటే బయటే చక్కగా మంచం వేసి పడుకుంటే అంతకు మించింది లేదు. మీ చిన్నప్పుడే అన్నీ ఆస్వాదించి వచ్చామండి. అదే అంటూ ఉంటాం, మాకు ఈ వాసన నేను కర్మఫలం ద్వారా వచ్చిందని నేనంటే చాలామంది మిత్రులు ఏమంటారంటే నిజంగా భగవంతుడు ఇచ్చిన ఒక కృప నిజమేనండి. ఇదేంటంటే ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఇవి రావు. అలాగే ఈరోజు మనందరం గమనిస్తే మన ప్రవీణ్ గారి మాటల్లో ఇక్కడ కలుసుకున్నాం. ఈ విశేషత గురించి ప్రవీణ్ గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యా నమస్తే.
నమస్తే అండి.
మేము శరత్ పూర్ణిమకి ప్రతి సంవత్సరం ఒక ఖీర్ ప్రిపేర్ చేస్తామండి. అది మనకు అక్టోబర్ నెలలో వస్తుంది, శరత్ పూర్ణిమ గుర్తుపెట్టుకోండి. అది మనము కరెంట్ లేని చోట ప్రిపేర్ చేసుకుంటే మంచిది. ఒకటేంటంటే కరెంట్ లేకుండా నేను పదే పదే ఎందుకంటున్నా అంటే ఈ కరెంట్ అనేది మనకు కృత్రిమంగా మనం సృష్టించుకుంది అనమాట. మానవుడు నిర్మించింది. మానవుడు నిర్మించింది ఏది కూడా కరెక్ట్ ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్కు చెట్టు నుంచి వచ్చే గాలి అనుకోండి, స్వచ్ఛమైన గాలి. మనిషి సిలిండర్స్ తయారు చేస్తున్నాడు, పెద్ద పెద్ద ఆక్సిజన్ సిలిండర్ తయారు చేస్తున్నాడు. అది 3000 10,000 పెట్టి కొన్నా సరే శరీరానికి మంచిది కాదు. మనకి గోధూలి ఉంది, మామూలు మట్టికి ఉంటే కూడా ఇదంతా గోధూలి. ఇక్కడ ఎంత మంచి వాసన వస్తుందంటే పీల్చుకుంటుంటే మనకు ఇక్కడ మనకు లంగ్స్, లీవర్ దగ్గర మనకు తెలిసిపోతుంది ఒక మంచి ఆక్సిజన్ పీల్చుకుంటున్నాము. గోధూలి దుమ్ము ఏదైతే ఉంటుందో, నాకు మొన్న ఈ మధ్య ఒక స్వామి చెప్పిందన్నమాట, గోధూలి ఎందుకు అది దాని దుమ్ము ఏదైతే ఉందో మనకు లంగ్స్కు చాలా అంటే చాలా మంచిదంట. ఆ స్మెల్ చూస్తే మనకు ఇక్కడ ఈ ముక్కు రెండు రంధ్రాలలో మనకు రెస్పిరేటరీ సిస్టమ్ ఏదైతే ఉందో అదంతా శుద్ధి అయిపోతుందంట. మనకు ఆక్సిజన్ లెవెల్స్ పెరిగిపోతాయి అని చెప్పిన అనమాట. గోధూలితోని ఆవులు నడిచిన చోట మనం అక్కడ నిలబడితే, ఎందుకంటే ఆవులు పొద్దంతా మేసి సాయంత్రం వస్తుంటాయి కదా, ఆ దుమ్ము వస్తుంటుంది. ఇది చూడండి, అది మంచిదని నేను ఈరోజు తెలుసుకున్నాను. కృష్ణుడు ఎప్పుడు కూడా గోధూలికి ఇట్లా మనం ఇట్లా ఖర్చు మూతికి బట్ట కట్టుకోవడం, ఖర్చు పెట్టుకోవడం ఎప్పుడు చూడలేదు. గోవులు ఎంబడి తిరిగిండు, దాని విశిష్ట గుర్తుపెట్టిండు గోధూలి. అయితే శరత్ పూర్ణిమ గురించి చెప్తానండి, అది అక్టోబర్లో వస్తుంది. మేము ప్రతి సంవత్సరం ఏం చేస్తామంటే యజ్ఞం చేస్తాం. అక్కడ ఎటువంటి కరెంటు వాడకుండా కొంచెం ఊరికి దూరంగా అనమాట. ఎందుకంటే ఊరికి దూరంగా ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక్క వెహికల్ శబ్దం వినిపిస్తలేదు మనకు, కరెంట్ లేదు, జన సంచారం లేదు. జన సంచారం అంటే మేము ఉన్నా కానీ మేమందరం లైక్ మైండెడ్ ఉన్నాం, అంటే ప్రకృతికి దగ్గర ఉన్నాం. అయితే శరత్ పూర్ణిమ రోజు మీరు కూడా ఆడియన్స్కు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక్కొక్క రోజు ఒక్కరోజు మీరు అట్లా స్పెండ్ చేయండి. మీరు చూడండి ఆనందం చూడండి. మీరు పాపం సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ ఉద్యోగాలు చేసి మీరు ఎంత స్ట్రెయిన్ తీసుకుంటున్నారో నాకు తెలుసు. చిన్న చిన్న ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలు, అందరికీ చాలా స్ట్రెయిన్ ఉంది. ఈరోజు మెంటల్ స్ట్రెయిన్ మామూలుగా లేదు. అసలు మెంటల్ స్ట్రెయిన్ అంటే కొందరైతే ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అయితే మొన్న ఈ మధ్య ఒక గృహిణి పాపం బ్యాంక్లో చాలా టెన్షన్స్ ఉన్నాయి, నేను ఇంకా చేయలేకపోతున్నాను అని ఆమె అంటే, లేదు చేయాలి కదా, మన పరిస్థితులు బాగలేవు అని చెప్పి వాళ్ళ భర్త నచ్చ చెప్పిందంట. సంక్రాంతికి బట్టలను సదురుకుంటున్నారు. సదురుకొని పోయే టైంకు ఆమె ఇప్పుడొస్తా బయట పైన బట్టలు ఆరేసిన అని చెప్పి మీదికెంచి కింది దుంకి చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది.
అయ్యో,
ఇది నాకు చాలా అంటే చాలా నాకు ఇప్పటికి కూడా బాధ అనిపిస్తుంది. అన్ని రకాల న్యూస్ పేపర్లు వచ్చింది. ఇది ఎంత బాధ అంటే ఆమెకు రెండు ఆప్షన్స్ ఉండే, ఒకటి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, లేదంటే నేను ఉద్యోగం చేయను ఖచ్చితంగా అనేసి రిజైన్ చేసి పడేయచ్చు. ప్రాణం అంత చిన్న విషయానికి ప్రాణం తీసుకుంటున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం అందరం ఒక చోట కలుస్తలేమండి. అది చాలా అంటే చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం. ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మేము కనీసం ఒక 30-40 మంది పిల్లలు ఒక చోట కలుస్తుంటే గంతులు వేస్తుంటే తిరుగుతుంటే. ఇప్పుడు ఈరోజు మనకు ఒక మంచి మాట షేర్ చేసుకోవడానికి ఒక మనిషి లేరు. ఎందుకంటే అపార్ట్మెంట్ కల్చర్ అనమాట, అందరు డోర్లు వేసుకొని ఉంటారు. కానీ అట్లయినా సరే అపార్ట్మెంట్ కల్చర్ ఉన్నా సరే మన ఇంటి డాబా మీద నెలకొక్కసారి ఒక యజ్ఞం చేసి అందరు కలిసి ఒక్కచోట వండుకొని మనం కాస్త కబుర్లు చెప్పుకున్నాం అనుకోండి, అది ఎంత బాగుంటుంది. ఇప్పుడు ఆఫీస్లో అయితే సాయంత్రం 6-7 గంటలకు అయిపోద్ది కదా. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి 6, 7, ఆ ఒక్కరోజు 7 లోపల వచ్చేసేయండి. ఇంటి మీద డాబా మీద శరత్ పూర్ణిమ రోజు, అంటే ప్రతి నెల చేసుకుంటే మంచిది. కొన్ని కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయన్నమాట. శరత్ పూర్ణిమ అక్టోబర్లో వస్తుంది. మేము ఏం చేస్తామంటే యజ్ఞం చేసినాక ఇత్తడి భగవాన్లో ఆవు పాలు, నాటు ఆవు పాలు గుర్తుపెట్టుకోండి. పాలు అంటే నాటు ఆవు పాలే పాలు, ఇంకా మిగతావి ఏవి కూడా పాలు కావు. అయితే మీకు ఎక్కడ దొరుకుతాయని అడిగారు అనుకోండి, నేను చెప్తాను. నా నంబర్ తీసుకుని 9505940328. మీరున్న ప్రాంతం చెప్తే నేను vijayram గారిని అడిగి అక్కడ మీకు ఆవు పాలు దొరికేటట్టుగా ఏర్పాటు చేస్తాను. అయితే ఆవు పాలు, కొన్ని డ్రై ఫ్రూట్స్, బహురూపి లేదంటే కులాకరు, లేదంటే ఏదైనా మన దేశవాళ బియ్యంతో ఒక ఖీర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ ఖీర్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలంటే పిడికల పొయ్యి లేదంటే పిడికల పొయ్యి మీదనే, పిడికల పొయ్యి మీదనే ఖీర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇనుప కడాయి మీద, ఇనుప కడాయిలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది మన మనుషులకు ఎంతమంది అవసరమో ఒక్కొక్కరికి కనీసము ఒక 200 గ్రామ్స్ లేదంటే 150 గ్రామ్స్ వచ్చేటట్టుగా ఆలోచన చేసుకొని, అది ఎట్లా అంటే ఒక 10 లీటర్లకు 10 లీటర్ల పాలు అయితే 1 కిలో బియ్యం వేయాలన్నమాట. అంటే పాలన్నీ బియ్యంలో ఎగిరిపోవాలి, మొత్తం ఇనకాలన్నమాట. అయితే దానిలో డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఖీర్ ప్రిపేర్ చేసుకొని అది వెన్నెల కిందనే ఒక గంట 2 గంటలు ఉంచేసేయాలి అంతే. ఇక మనం 7 o'clock మొదలుపెట్టినామనుకోండి, గంట గంటన్నర అవుతుంది. అట్లా వదిలేయాలి, మూతలు పెట్టొద్దు. 9:30 10 గంటలకు ఆ ప్రసాదం తినాలి. ఆ ప్రసాదం తిని మనం నెక్స్ట్ డే వరకు, నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు కూడా ఉంటుంది అనమాట. ఆ ప్రసాదం తింటే అందులో బోల్డ్ అంత మెడిసినల్ వాల్యూస్ ఉంటుందండి. ఎందుకంటే శరత్ పూర్ణిమికి కానీ ప్రతి పౌర్ణమికి చంద్రుడు కొన్ని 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 మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ అందిస్తాడు. నేను ఇందాక చెప్పినట్టుగా మనం మూసేసినాం అనుకోండి, నీళ్ళు ఎట్లా లోపలికి పోతాయి? మనం ఒక బిందె మీద మూత పెట్టేస్తే నువ్వు పైన ఎన్ని పోసినా కిందికి రాలుతాయి కానీ ఒక్క చుక్క కూడా పోదు కదా. మనం ఇంట్లో 4 గోడల మధ్యలో ఉంటే చంద్రుడు ఇచ్చే కిరణాలు మనం ఏడికి మనం స్వీకరించలేకపోతున్నాం. ఆయన ఇచ్చేది ఇస్తున్నాడు కానీ మనం తీసుకుంటలేము. అయితే ఇది మనకు చెప్పేటోళ్ళు కూడా ఎవరు లేరు. అయితే మీరు మిత్రులందరూ ఏం చేయాలంటే, మీరు ఏ ఉద్యోగమైనా చేయండి, అందరూ ఒక చోట నెలకు ఒకసారి కలుసుకుని ఏర్పాటు చేయండి. లేకపోతే ఏమైతుందంటే ఇప్పుడు ఈ ఆత్మహత్యలు చూస్తుంటే చాలా బాధేస్తుంది.
నేను రీసెంట్లీగా నేను ప్రతి నెల ఎవరో ఒకరు నన్ను ఈవెంట్కి పిలుస్తుంటారనమాట. అక్కడ ఒకటి సంక్రాంతికి ముందు ఒక కార్యక్రమం చేసిండు గోమాత సురేష్ గారు అని, ఆయన వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో చేసిండు. అయితే అక్కడికి సాఫ్ట్వేర్లు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు. ఒక 2 రోజులు ప్రోగ్రామ్ అయింది, శనివారం ఆదివారం. నేను కూడా ఆ కార్యక్రమానికి పోయినా, అందరు మాట్లాడమన్నారు. నేను కొంచెం జర కొన్ని జోకులు ఇస్తున్నాను, కథలు చెప్తున్నాను అనమాట. అంత అయినాక అందరు బాగా పక్కన పడి నవ్విండ్రు. నవ్వుకున్నాక పోయేటప్పుడు నాతోని కొందరు సాఫ్ట్వేర్లో ఒక మాట అన్నారండి, చాలా బాధ వేసింది. ప్రవీణ్ గారు, మేము నవ్వి చాలా కాలమైంది అన్నారు. నాకైతే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అదేంది అట్లా అంటున్నారన్న. అవునండి, ప్రైవేట్ ఉద్యోగాలల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలల్లో నవ్వు ఉండదండి, అసలు మేము నవ్వంటే ఏంటిదో కూడా మర్చిపోయినామన్నారు. నేనేమో ప్రతిరోజు నవ్వుకుంటున్నా, ప్రతిరోజు నేను జాలీగా తిరుగుతున్నాం, అన్ని చోట్ల తిరుగుతున్నాం. నేను ఉద్యోగం మానేసి చాలా కాలం అయిపోయింది, ఇది కాదు జీవితం, ఏదో ఒకటి సొసైటీకి ఏదో ఒకటి ఒక ప్రోడక్ట్ అందియాలని రాక్ సాల్ట్ బిజినెస్లో దిగినాం, అది వేరే విషయము. అయితే ఒకటేమో నాకు రెండు విషయాలు కలిసి నన్ను చాలా బాధేసినాయి. ఒకటేమో ఒక గృహిణి, పిల్లలు ఉన్నారు ఆమెకు, 5 అంతస్తులు 6 అంతస్తుల నుంచి దుంకి ఆత్మహత్య చేసుకుంది. కేవలం ఉద్యోగం దగ్గర ఆమె టెన్షన్స్ ఉన్నాయి. అది ఎంత సిల్లీ థింగ్, ఎంత సింపుల్ థింగ్ అండి. ట్రాన్స్ఫర్ పెట్టుకో, లేదంటే జాబ్ రిజైన్ చేసి భర్తను ఎదిరించవచ్చు కదా. ఒకటి ఏంటంటే మనకు తృప్తి లేని జీవితాన్ని మనం గడుపుతున్నాం. ఏంటంటే నగరాలలో నేను చూస్తున్నా కదా, భర్త 1.5 లక్షలు సంపాదిస్తాడు, భార్య 1.5 లక్షలు, 2 లక్షలు సంపాదిస్తాడు. ఎప్పుడు ఈఎంఐలు ఉంటాయి, కార్ ఈఎంఐ, ఆ ఫ్లాట్ ఈఎంఐ, ఆ ఈఎంఐ. ఎందుకంటే ఒక 50-60 వేలతో కూడా, 50,000 1,00,000 రూపాయలతో కూడా నగరంలో హ్యాపీగా బతకవచ్చు. తల్లి ఇంటి పట్టు నుండి పిల్లలు చూసుకుంటే ఆ పిల్లలకి మంచి చెడు అంతా చూస్తారు, ఆ పిల్లలకి అన్నం పెడుతుంది. కానీ ఇక్కడ మా సిటీలో ఏంటంటే మగడు పెళ్ళాం ఇద్దరు ఉద్యోగాలు పోతారు, ఆ పిల్లలకు మంచి సరైన తిండి లేదు, లక్షలు సంపాదిస్తున్నారు, ఆయా మీద వదిలేస్తారు. అది ఎంత బాధ అండి. అయితే అట్లా మీరు ప్రతి నెల ఒక రోజు పెట్టుకోండి, ఇది పౌర్ణమి రోజు అందరం కలిసి ఒక దగ్గర వండుకుందాం మనిషి, పెద్ద ఎక్స్పెండిచర్ ఏం కాదు, అందరు కలిసి వంట కూడా చేసుకోండి, ఖీర్ ప్రసాదం తినండి, భోజనం ఫస్ట్ చేసేయండి, 7 గంటలకు చేసేయండి, ఇంకో పక్క కీర్ నడుస్తుంటుంది, కీర్ రాత్రి 10 గంటలకు తినండి, కొంచెం తినండి, తెల్లారి మళ్ళీ మిగులుతుంది, మళ్ళీ పొద్దున తెల్లారి అందరు కలిసి తల ఇంత పంచుకోండి. అయితే ఇప్పుడు ఈ నెల ఫిబ్రవరి 11 తారీఖు 2025లో మాఘ పౌర్ణమి వస్తుంది. ఆ మాఘ పౌర్ణమి రోజు vijayram garu ఒక మంచి కీర్ ప్రిపేర్ చేస్తున్నారండి, వెన్నెల కింద ఒక ఆయుర్వేదిక్ కీర్ ప్రిపేర్ చేస్తున్నారు, మంచి సంతానం కలగడానికి. అయితే ఇప్పుడు మనం ఈ కిరణాలు, చంద్రుని కిరణాలు మనం ఆస్వాదించాలంటే ఇంటి నుంచి బయటికి రావాలి. ఇంటి నుంచి బయటికి రావాలంటే మన డాబా మీద అయితే, ఇంటి నగరాలు ఉంటే డాబా మీదకి, లేదంటే మనం ఊర్లో ఉంటే అందరు కలిసి ఏదైనా ఒక గుడి దగ్గరనో కరెంటు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కరెంటు లేకుండా రేపు విజయరంగ వారు చేసే ప్రోగ్రామ్ కూడా కరెంటు, సెల్ ఫోన్స్ అన్నీ దూరంగా ఉంటాయి. కరెంటు వాడరు, సెల్ ఫోన్స్ వాడరు, అన్నీ దూరంగా ఉంటాయి. వెన్నెలకి ఏదైనా ఖీర్ ప్రిపేర్ చేస్తారు. ఆ ఖీర్ తిన్న వాళ్ళకు 100కు 100కి 90 నుంచి 95% వరకు రిజల్ట్ ఉంది. మంచి సంతానం పుడుతున్నారు. కొందరు పెళ్లి చేసుకొని 10 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా అవుతున్నాయి, వాళ్ళకు కూడా సంతానం అవుతుంది. కాబట్టి ఇది అందరు ఒక్కచోట ఇప్పుడు అందరినీ ఇక్కడికి రమ్మని నేను చెప్పలేను. మీరు ఎక్కడికక్కడ మీరు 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 జరుపుకోండి. సిటీలో నగరానికి కొంచెం దూరం జరుపుకున్నారు అనుకోండి, ఆ ఆనందం వేరే ఉంటుంది. అందరు కలిసి ఒక చోట, అందరు కలిసి ఒక చోట కలుసుకోవాలి. పిల్లలందరూ ఒక చోట ఆడుకుంటారు, మహిళలు ఇంకో చోట మాట్లాడుకుంటారు, ఏదైనా ఆడుకుంటారు, మగవాళ్ళు వృద్ధులు ఒక చోట, ఇట్లా మొత్తము అందరు కలిసి ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకుని నగరానికి దూరంగా నెలకు ఒక్కసారో 2 సార్లు ఇట్లా చేసుకోండి. ఇట్లా ఆత్మహత్యలు వద్దండి. ప్రతి చిన్న చిన్న విషయాలు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. అదేం దౌర్భాగ్యమే కానీ కేవలం హిందువులే ఈ పని చేస్తున్నారు. మిగతా మతస్థుల వాళ్ళు చాలా మెంటలీ చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు. మరి అదేం దౌర్భాగ్యమో కానీ మనల్ని పెంచిన లోపమా తెలుస్తలేదు. ఎందుకంటే పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి చాలా అల్లారు ముద్దుగా పెంచుతారన్నమాట. ఎట్లా పెంచుతారంటే వాళ్ళకి ఏ చిన్న కష్టం వచ్చినా వీళ్ళు తల్లిదండ్రులు తట్టుకుంటలేరు. అయ్యో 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 పాపం అయ్యో పాపం అంటాడు వాడు. అట్లనే వాడు మొద్దు తయారవుతున్నాడు. అయితే తల్లిదండ్రులకు రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ పిల్లల్ని కొంచెం గట్టిగా పెంచండి, 4 పెట్టండి, ఏం కాదు, వాళ్ళు తప్పు చేస్తారు, 2 వీకి బెదిరించి చేయొచ్చు. ఎందుకంటే రేపు పొద్దున ఒక ఉద్యోగం చేసినప్పుడు వాడు ఎట్లా బాస్ తిడతాడు, గట్టిగా తిడతాడు అందరితోని. ఇప్పుడు వీడు తిట్టింది కదా అని పోయి ఆత్మహత్య చేసుకుంటాడు. వానికి ఏదైనా ఒక వస్తువు దొరకకపోతే ఆత్మహత్య చేసుకుంటాడు. దొరకదు అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. ముందుకు అంత కష్టాలే ఉంటుంది. నువ్వు కోరుకున్న జీవితం లభించదు, నువ్వు కోరుకున్న వస్తువు లభించదు, నువ్వు కోరుకున్న జీవితము, ఉద్యోగం అని జీతం కానీ ఏది లభించదు. అన్నిటికీ నువ్వు సిద్ధంగా ఉండాలని తల్లిదండ్రులు పెంచితే రేపొద్దున మనకి ఏదైనా దొరకకపోయినా కానీ అది ఎట్లా దొరికించుకోవాలని ప్రయత్నం చేస్తాడు. అంతేగాని దొరకలేదు కదా అని ఆత్మహత్య చేసుకోవడం, సెల్ ఫోన్ లేకపోతే ఆత్మహత్య చేసుకోవడం, ఖర్చులకు డబ్బులు లేకపోతే ఆత్మహత్య చేసుకోవడం, ఏంది ఇది అసలు సిల్లీ థింగ్స్. ఇవన్నీ ఏంటంటే మన పెంపకం లోపం ఉంది. ఇళ్ళకి మనం బయటపడాలంటే ముందు అందరూ కలిసి ఒక దగ్గర మాట్లాడుకున్నారు అనుకోండి, కలుసుకున్నారు అనుకోండి, అప్పుడు షేరింగ్ చేసుకుంటారు అనమాట. అంటే మన కష్ట సుఖాలు షేరింగ్ చేసుకున్నందుకు చెప్పుకునే దిక్కు లేక ఈ విధంగా చేస్తున్నారు. కానీ దయచేసి మీరు అట్లాంటి పనులు చేయొద్దు. అందరు ఒక చోట కలుసుకొని భోజనాలు ప్రిపేర్ చేసుకోవాలి. మొన్న ఈ మధ్య మేము శివకుమార్ గోశాలలో కనీసం ఒక 30-40 మంది అక్కడికి సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. శివకుమార్ గారు విజయరామ్ సార్తో అంటే, విజయరామ్ గారు ఏమన్నా అంటే ప్రవీణ్తో మాట్లాడు, ఇట్లాంటి ఈవెంట్స్ కొంచెం ఆయన నాకు చూసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎట్లా చేయాలి గురుగారు అంటే ప్రవీణ్తో మాట్లాడను అంట. అయితే ఆయన నాకు ఫోన్ చేసిండు, మరి ఎట్లా చేద్దాం రేపు వంటలను పెట్టాలన్నా మరి ఏం చేయాలంటే ఏ వంటలలో వద్దు, నేను ఇంకా వస్తారు కదా అందరం కలిసి వంట చేసుకుందాం, వంటలలో వద్దు అంటే మరి గ్యాస్ సిలిండర్ అని అంటే గ్యాస్ కూడా వాడొద్దు అని చెప్పిన. ఎండలో ఉండాలి, సూర్యరశ్మి తాకాలి, కట్టెలు పొయ్యి లేదంటే మీ దగ్గర పిడికలు కొట్టి పెట్టారు, ఇంకా టైం ఉంది కదా అంటే పిడికలన్నీ కొట్టి పెట్టారు. కొన్ని కట్టె పుల్లలు ఉండే వితౌట్ ఖర్చు అట్లే చేసినాం. పచ్చి పులుసు చేసుకున్నాం, పులిహోర చేసినాం, బ్రహ్మాండంగా అయింది. అన్ని వంటలు చేసుకున్నాం, అందరం కలిసి చేసుకున్నాం. అందరిది అక్కడ ఏంటంటే ఒక భావన అనమాట. అదే మనం వంటల్లో పెట్టినాం అనుకోండి, వానికి మంచి భావన అనేది ఉండదు. వాడికి ఏం ఎంతసేపు నాకు పేమెంట్ వచ్చిందా తొందరగా వెళ్ళిపోవాలని చూస్తాడు. ఇంకోటి మనం క్యాటరింగ్ ఇస్తాం, క్యాటరింగ్ వండించడం ఏంటంటే మనము ఇంకోసారి అడిగినాం అనుకోండి, వాడు ఇట్లా చూస్తాడు, వాని చూపుకి భయపడి వద్దులే బాబు అంటాం. అదే మనమే వండించినాం అనుకోండి, లేదంటే ఇది వేసుకోండి ఇంకొంచెం వేసుకోండి అని మనం కొసరి కొసరి వడ్డిస్తాం. అయితే ఆ క్యాటరింగ్ కానీ వంటల్లోకి అప్పచెప్పినప్పుడు భావన ఉండదు. అదే మనం సొంతంగా వంట చేసి మనమే వడ్డించినాం అనుకోండి, తినేటోడు కూడా చాలా తృప్తిగా తింటాడు. అక్కడ మేము శివకుమార్ గోశాల అట్లా చేసుకున్నాం. చేసుకున్నాక అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అన్నారనమాట, అరే ఇది ఏదో చాలా బాగుందండి అని చెప్పిండు. అయితే మళ్ళీ ఈ నెల 23 తారీఖు మళ్ళీ విజయరామ్ సార్ని 5 లేయర్ మోడల్ పెట్టి అందరికి భోజనాలు పెడతాం అంటున్నాడు. మళ్ళీ భోజనాలు పెట్టి మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాం అందరం కలిసి. మళ్ళీ కూడా చెప్పిన అనమాట, ఏ వంటలో లేదు ఈసారి కూడా అందరం కలిసి చేసుకుందాం వంట. నమస్తే అండి, నాకు ఈ అవకాశం ఇచ్చిన కేదార్ గారికి చాలా చాలా ధన్యవాదాలు.
అయ్యా నమస్తే. అయ్యా అలాగే నేను ఎవరైతే శ్రమించే సోదరీమణులు ఉన్నారో మన దగ్గర వ్యవసాయానికి సంబంధించి వాళ్ళందరూ కూడా వాళ్ళని చాలా పవిత్రమైన భావంతో చూస్తూ ఉంటాం. మిమ్మల్ని మీరు కూడా చాలా గమనించారు. ఎందుకంటే మనం భోజనం చేస్తున్నామంటే ఐదు గురించి తెలుసుకోవాలి. ఒకటి భూమాత, గోమాత, మనకి ఎవరైతే ఇది ఆహారం ఇస్తున్నారో వాళ్ళు, ఎవరైతే శ్రమిస్తున్నారో వాళ్ళు, మనకి ఏదైతే ఎలా చేయాలి అని చూపించే మన ఎవరైతే మన గురువులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా గుర్తు చేసుకుని మనం భోజనం చేయాలి అని మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగే అయ్యా కొంతకాలం నుంచి కూడా మాకు ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో వాళ్ళతో పాటు అక్కడ ఇంటి దగ్గర ప్రిపేర్ చేయనుండి, అక్కడ ప్రిపేర్ చేయనుండి వాళ్ళతో తినడం అలవాటు. మొన్న సంక్రాంతికి మాత్రం ఒక 2 ఫ్యామిలీలు, ఒక ముగ్గురు నలుగురు బ్యాచిలర్స్ రావడం, అందరం కలిపి పిండి వంటలన్నీ చాలా అద్భుతంగా చేసుకున్నాం.
నేను మీ వీడియోస్ చూస్తుంటాను కదా, అందరు కలిసి తింటున్నారు.
అయ్యే అవును.
మీరు మిమ్మల్ని చూసిన తర్వాత నేను చాలామందికి చెప్తాను అనమాట, ఎట్లాగో మీ ఇంట్లో వంట చేస్తారు, నీ ఇంట్లో వంట చేస్తారు, నువ్వు అదేదో ఇద్దరు ముగ్గురు 3 ఫ్యామిలీ 4 ఫ్యామిలీలు కలిసి చేసుకోండి మీరు.
ఏ అవును. అవును.
ఆ పిల్లలు కూడా ఇప్పుడు నీ ఇంట్లో ఒక్కడే కొడుకు, వాళ్ళ ఇంట్లో ఒక్కటే కూతురు, ఒక దాంట్లో ఒక్కొక్కడే కలుగుతారు కదా.
అవును.
ఆ ముగ్గురు నలుగురు పిల్లలు ఒక చోట కూర్చొని ఆడుకొని మాట్లాడుకుంటే వాళ్ళకు ఏదైనా మనసులో ఏమంటే చెప్పుకుంటారు.
అవును.
ఇప్పుడు జనరల్గా జెంట్స్ భార్యల మీద కంప్లైంట్లు చెప్పుకుంటుంటారు, ఎలా చెప్పాలో అర్థం కాదు. అబ్బా మా భార్యతో టెన్షన్ పడుతున్నా అంటే మా భార్యతో టెన్షన్ పడుతుంది, ఇది కామన్ అంటే ఓహో కామనే కదా సార్, ఇంకేముంది మరి కామన్ అయినప్పుడు నేను ఎందుకు అంత బాధపడాలనుకుంటాడు. ఇక భార్యలు ఏమంటారు, మా ఆయన ఎప్పుడు నసండి, ఏదో ఇదొద్దు అదొద్దు అంటాడు అంటే, ఓ మా ఆయన కూడా అట్లా, ఓహో అట్లనా అంటే మామూలుగా నాన్న. అరే ఇప్పుడు ఏమైతుందంటే ఓహో ఇదంతా కామనే కదా, ఇంత దానికి మనం ఎందుకు మనసు మీద తీసుకోవాలనుకుంటారు.
అవును అవును
ఎందుకంటే అక్కడ వ్యక్తం చేస్తున్నాం, వ్యక్తం చేయకపోతే నాకే చాలా కష్టం ఉంది, నా భర్తనే మంచోడు కాదు, లేదంటే నా భార్యనే మంచిది కాదు, నా కొడుకే మంచిది కాదని ఇదే ఉంటుంది.
అవును
అవతల చెప్తారు, అరే నా కొడుకు ఇంకా ఎక్కువ అల్లరి, నీ కొడుకు చాలా నయం అంటే, ఓహో అట్లా అనేసి వీడు కనీసం వాళ్ళ కొడుకు వీనికన్నా వీడు నయం కదా అనేసి వాడు కాస్త మంచిగా చూసుకుంటారు, కంపేర్ చేసుకుని మంచిగా చూసుకుంటారు.
అవును. కంపారిజన్ కూడా. అవును అవును.
ఇవన్నీ ఏంటంటే ఒక చోట కలుస్తలేమండి.
కలుస్తలే. అవును
అపార్ట్మెంట్ కల్చర్లో ఇది చాలా దూరమైనం.
అవును
ఇప్పటికైనా సరే అపార్ట్మెంట్ కల్చర్లో నెలకు ఒకసారి, వారానికో 10 రోజులకు ఒకసారి అట్లా ఒక్కసారి ఒక చోట కలుసుకుంటే ఆ చూడండి, ఒక్కసారి అట్లా వండుకొని చూడండి, ఆనందం వేరే ఉంటుంది. అప్పుడే అంటారు, ప్రవీణ్ గారు ఎక్కడికి రావాలి చెప్పి, మాకు మంచి లొకేషన్ కావాలని మీరే అడుగుతారు.
అవును. అలాగే అండి, మొన్న సంక్రాంతికి అందరం కలిసి చక్కగా ఆ 3 రోజులు కూడా నిజమైన పండగ అంటే ఏంటన్నది, ఎందుకంటే ఎక్కడ జాబ్ చేసినా ఏం చేసినా ఊర్లోకి వచ్చి మధ్యన ఏమైపోయిందంటే కోడి పందాలకి పేకాటకి వెళ్ళడం బాగా విచ్చలవిడి అయిపోయిందండి.
అవును.
మేమందరం కూడా పల్లెటూరులో చేసుకోవాలి, మన పొలం దగ్గర చేసుకోవాలి. అప్పటికప్పుడు తాటాకు కొట్టించి అప్పటికప్పుడు నివాసానికి గోవులకు కానీ మనకు కానీ ఒక పాక ఏర్పాటు చేసుకుని అప్పుడు చేసుకున్నాం. చాలా సంతోషం అండి. వచ్చిన ప్రతి మిత్రుడు కూడా ఇది మిస్ అయ్యాం అని వెళ్ళినాక చెప్పడం. ఆ తర్వాత vijayram garu చూసి ఈ జ్ఞాపకాలు మళ్ళీ సంక్రాంతి దాకా గుర్తుంటాయి మీకు.
ఆహా! అది.
బాగా బాగా సరదాగా చేశారు, చాలా బాగుంది. అలాగే రేపు ఉగాది ఏదైతే ఉందో మన పండగ ఉగాది ఏదైతే ఉందో అది కూడా చేయాలి అని కూడా చూస్తున్నానండి.
అయితే అందరూ ఒక్కచోట చేసుకోండి.
అందరూ ఒక చోటనే.
అయితే ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఏం వేస్తారంటే, మరి దేవుని దగ్గర ప్రసాదం ఎక్కేయాలంటే అందరూ ఒక చోట చేసుకొని రెండు రెండు పప్పులు, రెండు రెండు పోలేలు పచ్చడి తీసుకోపోండి.
అయ్యా అయ్యా. అవును అవును
కొంచెం దేవుడేమి నిజంగా నిజంగా దేవుడికి తినే కూర్చుంటే ఎవరు పెట్టరు, కానీ ఒక రెండు పప్పులు కొంచెం పచ్చడి ఎవరికి వాళ్ళు తీసుకుపోయి దేవుని దగ్గర పెట్టండి.
<laughs> అవును
పెట్టేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి అక్కడే అందరు కలిసి తినాలి, అందరు ఈక్వల్గా షేర్ చేసుకోవాలి.
అవును అవును
అది చూడండి, అప్పుడు స్ట్రెయిన్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు మనం పండుగ అనేసరికి 11, 12 గంటలకు తింటున్నాం. పొద్దున ఒక టిఫిన్ చేసుకోండి, అమ్మ అక్క ఇక నువ్వు ఇది తీసుకురా, నువ్వు ఇది తీసుకురా, నువ్వు నూనె తీసుకురా, నువ్వు పప్పు తీసుకురా, నువ్వు అన్నం బియ్యం తీసుకురా, నువ్వు ఇంకోటి తీసుకురా అని అందరు కలిసి ఒక చోట టిఫిన్ చేసుకోండి, తినేసేయండి. పప్పులు మెల్లమెల్లగా పిల్లలు కూడా అలవాటు అవుతుంది.
అవును అవును
ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్ల తల్లి అన్నీ చెప్పాలంటే తల్లి కూడా అవుతలేదు. చూస్తుంటారు కదా, అరే ఆ ఆంటీ ఇది చేస్తుంది, ఈ అమ్మాయి ఇది చేస్తుందని చూసి వాళ్ళు కూడా కొంచెం ప్రయత్నం చేస్తుంటారు.
అవును
అంటే రేపటి దినము ఇప్పుడు మనకు స్వగృహ వచ్చిన తర్వాత ఏమైందంటే ఇంట్లో పిండి వంటలు చేసుకోవడం దాదాపుగా పోయింది, ఆ కల్చర్ పోయింది. స్వగృహ వస్తువు వద్దు మనకు, మన ఇంట్లో మనం చేసుకోవాలంటే ప్రతి పండుగ అందరం కలిసి ఒక్క చోట చేసుకోవాలండి.
అవును.
అట్లా ఒకసారి చేసుకొని చూడండి, ఇంకా మీరు దాన్ని వదిలేరు, ఇట్లనే చేసుకుందామంటారు. అప్పుడు ఏమైందంటే మనకు సఖ్యత పెరుగుతుంది అనమాట. ఆ పక్కింటి వాళ్ళతో మనకు సఖ్యత పెరుగుతుంది. ఏమైనా చిన్న చిన్నగా ఎర్రర్స్ ఉన్నా కానీ దులుపుకుంటాం, సర్లే మళ్ళీ మనం పండుగకు ముఖం చూసుకుంటాం కదా అనేసి దులుపుకొని అందరం కలిసి పని చేసుకుంటాం. దానివల్ల ఎక్స్పెండిచర్ తగ్గుతుంది కూడా. ప్లస్ ఇంకోటి అన్నిటికన్నా ముఖ్యమైందంటే నాలెడ్జ్ షేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును
ఇప్పుడు ఈ అమ్మకు పప్పులు చేయడానికి వస్తుంది, ఇంకో అమ్మకు పచ్చడి చేయడానికి వస్తుంది, ఇంకో అమ్మకి ఇంకోటి వస్తుంది, ఈమె దగ్గరికి ఆమె, ఆమె దగ్గరికి ఈమె, ఇట్లా అంత మొత్తము నాలెడ్జ్ అనేది షేరింగ్లో వచ్చేస్తుంది అనమాట. అందరూ కలిసి చేసుకుంటారు కాబట్టి నాలెడ్జ్ పెరుగుతుంది, సమయం కలిసి వస్తుంది, సమయం కలిసి వస్తుంది. ఒకరు చేసి చూడండి, ఒకరు చేసి ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టండి, అరే ఇదేదో మంచిగా ఉంది కదా అనేసి మళ్ళీ మీతో అంటే ఒకటి ఈగో ప్రాబ్లం పోతుంది.
అవును అవును
నేను పక్కింటి ఎందుకు అడగాలంటే అడగాలి, ఏమవుతుంది, ఇట్లా చేసుకుందామని ప్రపోజల్ ఇవ్వండి.
అవును
ఒకసారి వద్దంటాడు వాడు, వద్దని అనుకో, ఈ పక్కింటి ఆమె నువ్వు కలిసి చేసుకుని ఒక వీడియో పెట్టు, స్టేటస్లో పెట్టు, వానికి ఆ ఇంటి వాళ్ళకి అనిపిస్తుంది, అయ్యో నేను మిస్ అయిపోయినా కదా, నేను ఈగోతోనే వద్దన్నా కదా అనేసి నెక్స్ట్ టైం వాళ్ళే వస్తారు, సార్ సార్ మేము కూడా జాయిన్ అవుతాం, మేము కూడా జాయిన్. వీళ్ళు ముగ్గురు చేస్తే ఇంకో నాలుగు కూడా జాయిన్ అవుతాడు.
అవును
అదే మనకు రుచి తాకాలండి, మనకు రుచి తెలియక ఇప్పుడు మనము దేశవాళీ బియ్యం మేము తింటున్నాం, మాకు రుచి తాకింది కాబట్టి మేము ఈ సోనా మసూరి ఇంకా వేరే ఉంటాయి కదా, కంట్రోల్ బియ్యమ్స్ కానీ సోనా మసూరి ఇంకేవో ఉంటాయి, అవి తినమన్నమాట. అవన్నీ ఫ్యాక్టరీలు వండిన విత్తనాలు. వీరు బియ్యం మీద బాగా పనిచేస్తున్నారు. ప్రతిరోజు ఒక్కొక్క బియ్యం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఏ బియ్యం మనకు కొన్ని వేల రకాల బియ్యాలు ఉన్నాయి. ఇప్పుడు మన vijayram గారి సొసైటీలో ఎట్లా ఉన్నారంటే, ఒకరు నూనెలు తయారు చేస్తారు, వీరు బియ్యం మీద పనిచేస్తున్నారు, ఇంకొకరు కూరగాయల మీద, అట్లా నేను రాక్ సాల్ట్ మీద, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దానిపై పనిచేస్తున్నారు. మళ్ళీ మనం పిలిస్తే అందరం ఒక ప్లాట్ఫామ్ మీద మేము వస్తున్నాం.
అవును.
మాలాగా మీరు కూడా రావాలి, అట్లా మీరు కూడా మీ ఏరియాలు చేయండి, లేదంటే మేము పిలిచినప్పుడు రండి. అయితే నేను మొన్న ఎవరైతే సాఫ్ట్వేర్ వాళ్ళు మేము నవ్వి చాలా కాలమైంది అన్నారు కదా, అయితే వాళ్ళకందరికీ నేను ఒక రిక్వెస్ట్ ఏం చేసిన అంటే, సార్ మీ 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 ఆఫీస్లో పనిచేసేటోళ్ళు అందరు ఒక చోట కలవండి, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారో, అది కుల మత ఏది భేదం ఏం లేదు, చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు అందరు కలిసి మీరు ఈక్వల్గా కొంచెం డబ్బులు షేరింగ్ చేసుకొని ఒక్క చోట చేసుకోండి. ఇప్పుడు ఇదే నవ్వు నేను ప్రతిసారి వచ్చి నేను అందరిని నవ్వించుకుని కూర్చోలేను కదా, కాబట్టి మీరు ఒక్కొక్క చోట చేసుకోండి అందరు కలిసి, అప్పుడు మిమ్మల్ని చేసి ఇంకోరు మొదలవుతుంది. ఇక ఈ ఆత్మహత్యలు, ఈ డిప్రెషన్లు అవన్నీ ఏముండదు. బాస్ ఏమైనా తిట్టినా కానీ పెద్దగా ఫీల్ కారు ఇక, ఎందుకంటే పక్కనోడు చెప్తాడు కదా, సరే లేదు సార్ మా బాస్ కూడా అట్లే ఉన్నాడు అంటాడు కదా, అది లైట్ తీసుకుంటారు. ఇంకా
అలాగే ఈరోజు మన ప్రవీణ్ గారు చెప్తా ఉన్నారు, ప్రతి పౌర్ణమి కూడా ఎలా చేసుకోవాలి అని. ఒక్కొక్క పౌర్ణమికి ఒక విశిష్టత ఉంటుంది. మనం కూడా ఏంటంటే అవకాశం ఉంటే నేను కూడా ఉగాదికి ముందు కానీ ఉగాది తర్వాత కానీ ఒక 11 మంది మిత్రులతో మన పొలం దగ్గర ఏదైతే ఉందో అక్కడ ఈయన ఏం చెప్పారో, దేశీ ఆవు పాలు, పాలు అంటే ఆవు పాలు మాత్రమే, అవి దేశవాళీ పాలు మాత్రమే. ఆ పాలు, దేశవాళీ బియ్యం, డ్రై ఫ్రూట్స్ అన్నారు.
డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాం, పిస్తా, బాదం, కాజు, కిస్మిస్.
ఇవన్నీ వేసుకున్నాం. ఆవు నెయ్యి కూడా.
డ్రై ఫ్రూట్స్ ఆవు నెయ్యి ఇవన్నీ మన దగ్గరే దొరుకుతాయి కాబట్టి మనం వేసుకుని మనం వెన్నెల కింద ప్రసాదం తయారు చేసుకుని వెన్నెల కింద దాదాపు ఒక 2 గంటల దగ్గర దగ్గర గట్టి పెట్టి మనం ఆ రోజున వెన్నెల కిందే పడుకుని ఏర్పాటు చేసుకుని ఆ ప్రసాదం తిని అలా రోజు చేసుకుందాం. అవకాశం మిత్రులు, నేను ఎప్పుడైతే ఏ పౌర్ణమి చేస్తున్నానో అప్పుడు వీడియో పెట్టే ప్రయత్నం చేస్తాను. మీ అందరూ వచ్చే ప్రయత్నం చేయండి మిత్రులారా. నమస్తే.
నమస్తే.